మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొని నియోజకవర్గానికి చెందిన 31 మంది లబ్ధిదారులకు మొత్తం 28,70,000 రూపాయల విలువైన సీఎం సహాయ నిధి చెక్కులను అందజేశారు. అనారోగ్యం, ప్రమాదాలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న పేద కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలుస్తోందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. అవసరంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు.
ఆర్ఏ శ్రీనివాసరావు,
ఎరణి సాంబశివరావు గారు,
ఏ ఊరు?
కొమరోలు వెంకటేశ్వర్లు గారు, నగరికంటి అల్లాబీ గారు.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు,
నగర
ఏ ఊరమ్మా?
ఇటు చూడమ్మా,
ధనంజయరావు గారు ఇక్కడే ఉండండమ్మా.
చెక్కులు తీసుకున్న వాళ్ళు ఇక్కడే ఉండండి అన్న. వెంకటేశ్వర నాయక్ గారు.
వెంకటేశ్వర అంటే ఉన్న ఉమాదేవి.
ఇటు చూడు
ఉమా ఉమాదేవి అంటే ఆడవాళ్ళు వస్తారని చూస్తున్నాను.
తాటికొండ పక్క
ఏ ఊరు?
అట్లా
ఒకసారి.
ఏమైంది?
కాలా సుందర
ఇప్పుడు చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ రండి అన్న ఒకసారి.
బాబాయ్ సార్,
వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. సంతకాలు పెట్టారు వీళ్ళందరూ?
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. ఓకే
షేక్ షాహీన్.
నాగమ్మ, రావులపల్లి సుబ్బయ్య గారు,
ఓకే, ఇటు చూడు.
ఇస్తపూర్ వెంకట చదలవాడ శ్రీను.
రాళ్లపల్లి వెంకమ్మ గారు.
ఇక్కడే ఉండండి, తీసుకున్నాను.
జరుగుమల్లి జ్యోతి.
ఉందన్న, అక్కడే ఉన్నా అన్న. ఇప్పుడు చెక్కులు తీసుకున్న వాళ్ళు రండి అన్న మళ్ళీ ముందుకి. మీరు వెళ్ళండి అన్న. పక్కరండి. వెంకమ్మ గారు.
సైడ్ లేండి అన్న.
పిలవమనండి.
అదే పో పో.
కిలారి గుర్రం గారు.
పట్టుకోమ్మా కొంచెం వెనక్కి.
ఓకే ఓకే.
అమ్మా.